ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే ఉప్పు డబ్బా ఉపయోగించేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉప్పు డబ్బా ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు వంటగదిలో పింగాణీ పాత్రలో పెట్టాలి, ప్లాస్టిక్ డబ్బాలో ఉంచకూడదు. ప్లాస్టిక్ డబ్బాలో ఉప్పు ఉంచితే అదృష్టం తగ్గిపోతుంది. గాజు పాత్రలో కానీ పింగాణీ పాత్రలో కానీ ఉప్పు డబ్బా ఉంచాలి. అలాగే ఉప్పు డబ్బా కూడా వంట చేసుకునేటప్పుడు వాళ్ళకి సరి సమానమైన ఎత్తులో ఉండాలి. ఉప్పు డబ్బా బాగా పైన ఉండకూడదు, బాగా కింద ఉండకూడదు. బాగా పైన ఉంటే కనుక ఇబ్బందులు వస్తాయి, బాగా కింద ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతాయి. అందుకే సరి సమానమైన ఎత్తులో ఉప్పు డబ్బా ఏర్పాటు చేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు కూడా ఓపెన్ ఎయిర్కు ఉండకూడదు. ఉప్పు ఓపెన్ ఎయిర్కుంటే అప్పుల పాలవుతారని పరిహార శాస్త్రం చెప్తుంది. అందుకే ఎప్పుడు ఉప్పు డబ్బా మీద మూత ఉండాలి. గాజు పాత్రలో కానీ పింగాణి పాత్రలో కానీ ఉప్పు పెట్టాలి, మూత గట్టిగా పెట్టాలి, ఓపెన్ ఎయిర్కు ఉండకూడదు. అలాగే వంట చేసేటప్పుడు కూరల్లో చాలామంది ఆడవాళ్ళు ఎడం చేత్తో ఉప్పేస్తూ ఉంటారు, కుడి చేత్తో కూర చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. కుడి చేత్తో మాత్రమే ఉప్పు వేయాలి. అప్పుడే ఇంటి యజమానికి కలిసి వస్తుంది.